దేశంలోని ఉంది ఇక రెండు పార్టీలే, రెండు వర్గాలే, రెండు కులాలే. ఒకటి మెజారిటీ, మరొకటి ముస్లిం మైనారిటీ. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, నిన్న లోక్సభలో Waqf amendment bill twenty twenty five ఆమోదానికి రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు అనుకూలంగా వస్తే రెండు వందల ముప్పై రెండు ఓట్లు ఈ కొత్త వక్ఫ్ బిల్ తీసుకురావడానికి వీలు లేదని ఇండియా కూటమిలో పార్టీలు వ్యతిరేకించాయి. ఎంఐఎం పార్టీ నేత ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ వ్యతిరేకించడం కొత్తేమీ కాదు. కానీ అయితే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు అందరు ఎంపీలు ముస్లిమ్స్ కాదు, మెజారిటీ హిందూ ఎంపీలే ఎక్కువ. అయినా కానీ ముస్లిం కమ్యూనిటీని ఆనందపరచాలని హిందూ ఓట్లు మాకు అక్కర్లేదు అన్నట్లుగా కొత్త WAQF bill ఆమోదాన్ని వ్యతిరేకించారు. వీళ్ళు ఒక్కరు కూడా WAQF bill వల్ల హిందూ టెంపుల్స్, ఇతర మతస్థుల భూములు ఊర్లకు ఊర్లు ఎలా ఆక్రమించబడుతున్నాయి అనే దానిపై మాట్లాడలేదు. వక్ఫ్ బోర్డు ఆక్రమించిన కొన్ని ఆస్తుల వివరాలు చూద్దాం. తమిళనాడులోని కావేరీ నది ఒడ్డున ఉన్న తిరుచెంతురై విలేజ్ మొత్తం ఈ విలేజ్లో ఎవరు వాళ్ళ ప్రాపర్టీస్ని అమ్ముకోవడానికి వీల్లేదని పత్వ జారీ చేశారు. అయితే ఈ విలేజ్లో దేశంలోని అసలు ముస్లిమ్స్ రాకముందే పదిహేను వందల సంవత్సరాల క్రితం కట్టిన సుందరేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. చివరికి ఆ గుడి కూడా వక్ఫ్ బోర్డుదని ప్రకటించారు. మన హైదరాబాద్లోని Malkajgiri, R N S colony, Shri Sai Nagar colony, Balaji Nagar, Shivapuri colony, Maruti Nagar, Vinayaka Nagar, Rajalingam colony, Surat municipal corporation building, Maha Kumbh Mela జరిగిన ల్యాండ్, దేవభూమి ద్వారకా, ఢిల్లీలోని రెండు వందల ప్రాపర్టీస్, ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ పరిధిలోని డెబ్బై శాతం ల్యాండ్, చివరికి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏఎస్ఐకి చెందిన తాజ్మహల్ కూడా వక్ఫ్ బోర్డు అని క్లెయిమ్ చేశారు. దీనిపై సుప్రీంకోర్టు మాట్లాడుతూ షాజహాన్ రాసి ఇచ్చిన వీలునామాని తీసుకురమ్మని, ఇలా దేశం మొత్తం మీద ఎన్నో ప్రాపర్టీస్ని ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా కనబడిన ల్యాండ్ మొత్తం మాది అని వక్ఫ్ బోర్డు ప్రకటించడం వల్ల ఈరోజు దేశంలో ఇండియన్ రైల్వేస్, డిఫెన్స్ తర్వాత అతి ఎక్కువ ల్యాండ్ అంటే ఎనిమిది లక్షల డెబ్బై వేల ఎకరాలు కలిగి ఉన్నది వక్ఫ్ బోర్డు. అసలు వక్ఫ్ బోర్డుకి ఇంత ల్యాండ్ ఎలా వచ్చిందో తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, వక్ఫ్ బోర్డు ఒక్కసారి ఈ ల్యాండ్ మాది అని అంటే దానిపై కోర్టుకి వెళ్ళడానికి కానీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళడానికి కానీ ఎలాంటి హక్కులు ఉండవు. అలాగే మాది ఈ ల్యాండ్ అని చెప్పే వక్ఫ్ బోర్డు ఆ భూమికి సంబంధించి ఎలాంటి డాక్యుమెంట్స్ చూపించాల్సిన అవసరం లేదు. అయితే నీ భూమిని కానీ టెంపుల్ కానీ ఇతర గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఆక్రమిస్తే వాళ్ళు వక్ఫ్ కోర్టుకు వెళ్ళి ఈ భూమిని మాది అని నిరూపించే విధంగా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే అక్కడ స్పెషాలిటీ ఏంటంటే వక్ఫ్ కోర్టులో ఉండే జడ్జిలందరూ కూడా ముస్లిమ్స్ మాత్రమే. అప్పుడు ఇతర మతస్థులకి ఎలా న్యాయం జరుగుతుంది? ఈ ప్రశ్న ఇండియా కూటమిలో ఉన్న ఒక్క ఎంపీ కూడా అడగలేదు. పూర్తిగా ముస్లిమ్స్కి అనుకూలంగా ఉన్న వక్ఫ్ చట్టాన్ని రాజ్యాంగం బుక్ పట్టుకుని తిరిగే రాహుల్ గాంధీ వెనకేసుకొచ్చారు. మరి రాజ్యాంగం బుక్ పట్టుకుని తిరిగేటప్పుడు రాహుల్ గాంధీకి తెలీదా ఈ చట్టం కేవలం ముస్లిం మతానికి అనుకూలంగా ఉందని? అసలు ఈ చట్టాన్ని తీసుకువచ్చింది కాంగ్రెస్ పార్టీనే. ఆ మాటకొస్తే రెండు వేల పదమూడులో ఈ చట్టాన్ని మొత్తం పూర్తిగా ముస్లింలకి అనుకూలంగా మార్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. మరి ఒక దేశంలో ముస్లిం మతానికి ఒక న్యాయం, ఇతర మతాలకి మరో న్యాయం అంటే రాజ్యాంగం ఆమోదిస్తుందా? రాహుల్ గాంధీకే తెలియాలి. అయితే అందరూ అనుకున్నట్లు వక్ఫ్ బోర్డును కేంద్ర ప్రభుత్వం రద్దు చేయలేదు, కొన్ని చేంజెస్ మాత్రమే తీసుకొచ్చింది. ఇకపై వక్ఫ్ బోర్డు పేరుని ఉమ్మీద్ అంటే unified Waqf management empowerment efficiency and డెవలప్మెంట్గా మార్చింది. దీని ప్రకారం కొంతమంది రాజకీయ పెద్దల చేతుల్లో ఉన్నటువంటి వక్ఫ్ ప్రాపర్టీస్ని పేద ముస్లింల కోసం మాత్రమే ఉపయోగించాలి. అలాగే ఒక ప్రాపర్టీ ఇది మాది అని వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేస్తే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని గవర్నమెంట్కి చూపించాలి. అంటే ఇంతకు ముందులాగా వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పి ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఆక్రమించడం కుదరదు. అలాగే కొత్త చట్టం ప్రకారం ఉమ్మీద్ బోర్డులో ఇద్దరు మహిళలు, ఇద్దరు ఇతర మతస్థులు కూడా ఉండాలి. ఇదివరకు రూల్స్ ప్రకారం వక్ఫ్ బోర్డులో కానీ అలాగే ప్రాపర్టీస్ పైన ఫార్వర్డ్ ముస్లిం కమ్యూనిటీకి మాత్రమే హక్కులు ఉండేవి. ఇప్పుడు వెనుకబడిన ముస్లిమ్స్ అయినటువంటి షియాలు, సున్నీలు, ఆగఖానీలు, బోరాలు, పాస్మండ ముస్లిమ్స్ వంటి వారికి బోర్డులో స్థానం ఉంది. ఇదివరకు ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఏవైతే గవర్నమెంట్ ప్రాపర్టీస్ని వక్ఫ్ ప్రాపర్టీస్ అని చూపించారో అవన్నీ కూడా గవర్నమెంట్కి చెందుతాయి. అయితే వక్ఫ్ బోర్డుకి ఎవరైతే ప్రాపర్టీస్ డొనేట్ చేయాలనుకున్నారో వాళ్ళు లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా ముస్లిం మతాన్ని పాటిస్తూ ఉండాలి. ఈ క్లాస్ ఎందుకు పెట్టారంటే ఎవరైనా హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ వారు చనిపోయాక వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఆస్తులు వాళ్ళ వారసులకే వస్తాయి. అయితే వక్ఫ్ ఆక్రమించుకున్న ప్రాపర్టీస్లో మీ నాన్న ఇస్లాం మతం నమ్మాడని, తన తదనంతరం ఆస్తిని వక్ఫ్ బోర్డుకి ఇస్తానని నోటి మాటగా చెప్పాడని వక్ఫ్ పేరు చెప్పి కొందరు ముస్లిమ్స్ ఎన్నో ప్రాపర్టీస్ని ఆక్రమించారు. దానికోసం ఈ క్లాస్ తీసుకొచ్చారు. ఇకపై వక్ఫ్ ప్రాపర్టీ సర్వే చేసే అధికారం డిస్ట్రిక్ట్ కలెక్టర్లకు ఇచ్చారు. కొత్త ఉమ్మీద్ చట్టం ద్వారా ప్రాపర్టీస్ అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా గవర్నమెంట్ పర్యవేక్షణలో ఉంటాయని, దేశంలో ఏ మతానికి ఎవరికి ఎటువంటి ప్రత్యేక చట్టాలు ఉండవని ఈ బిల్ పాస్ సందర్భంగా amith shah ప్రకటించారు. ముందు చెప్పినట్లు ఇక ఎప్పుడు తెలుసుకోవాల్సింది హిందువులు, ఇతర మతస్థులు మాత్రమే.
మీరు ఎటువైపు? ఒక మతానికి అనుకూలంగా వేరే వారికి ఎలాంటి హక్కులు లేకుండా అన్యాయం చేస్తున్న వక్ఫ్ బోర్డుని సమర్థించే వారి వైపా, లేదా దేశంలో ఏ మతానికి వర్గానికి ప్రత్యేక చట్టాలు ఉండవని అందరూ ఒకటే అని ప్రజల వైపు నిలబడిన రెండు వందల ఎనభై ఐదు మంది ఎంపీల వైపా అనేది ప్రజలే తేల్చుకోవాలి. అందుకే నేను మొదటే చెప్పాను, దేశంలో ఉంది ఇంకా రెండు పార్టీలే అని. ఒకటి ముస్లిమ్స్ వైపు, మరొకటి ప్రజల హక్కులను కాపాడే వైపు ఉన్నాయని. వీటిలో మీరు ఎటువైపు ఉంటారో తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.